ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై వచనం వరకు. యోహాను శిష్యులు యోహానుతో, బోధకుడా, యొర్దాను నది ఆవల తీరమున ఎవడు నీతో ఉండెనో, ఎవని గురించి నీవు సాక్ష్యమిచ్చితివో ఆయన ఇప్పుడు జ్ఞానస్నానమిచ్చున్నాడు, అందరూ ఆయన వద్దకు వెళ్ళుచున్నారు అని చెప్పిరి. అందుకు యోహాను ఇట్లు సమాధానమిచ్చెను, పరలోకము నుండి అనుగ్రహింపబడిననే తప్ప ఎవడను ఏమియు పొందనేరడు. నేను క్రీస్తును కానని, ఆయన కంటే ముందుగా పంపబడిన వాడినని నేను చెప్పిన మాటకు మీరే సాక్షులు. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని సొత్తు. పెండ్లి కుమారుడి మిత్రుడు ఆయన చెంత నుండి ఆయన చెప్పినట్లు చేయను. అతని స్వరము వినప్పుడు మిక్కిలి ఆనందం పొందును. ఈ నా ఆనందము ఇప్పుడు పరిపూర్ణమైనది. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో బప్తిస్మ యోహాను గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు తన శిష్యులతో గలిలయ ప్రాంతాన్ని వీడి యూదయ ప్రాంతానికి వచ్చారు. యూదయ ప్రాంతంలో ప్రజలకు బోధించినప్పుడు ఎవరెవరైతే విశ్వసించారో వారు ప్రభు దగ్గర జ్ఞానస్నానం స్వీకరించారు. అది చూసిన యోహాను శిష్యులు యోహాను వద్దకు వచ్చి తెలియజేస్తున్నారు, నీవు ఎవరి గురించి సాక్ష్యమిచ్చావో ఆ వ్యక్తి ఇప్పుడు ప్రజలకు జ్ఞానస్నానం ఇస్తున్నాడు, అందరూ కూడా ఆయన చెంతకు వెళుతున్నారు అని అసూయతో చెప్పారు. కానీ యోహాను అసూయపడలేదు. యోహాను సంతోషిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేను క్రీస్తును కాను, క్రీస్తుకు ముందుగా పంపబడిన వాడిని మాత్రమే అని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు నా ఆనందము పరిపూర్తి అయింది అని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దీనికోసమే యోహాను పంపబడ్డాడు. యేసు ప్రభువు తన యొక్క పరిచర్యను ప్రారంభించాడు కాబట్టి యోహాను సంతోషిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలని తెలియజేస్తున్నాడు. యోహాను ఎప్పుడు కూడా క్రీస్తు ముందు తగ్గించుకుని జీవించాడు. నేను తగ్గింపబడాలి అని కోరుకున్నాడు. క్రీస్తు గురించి చెప్పవలసి వచ్చినప్పుడు ఆయన నాకంటే అధికుడు, నేను నీటితో బప్తిస్మిస్తున్నాను, కానీ ఆయన అగ్నితో పవిత్రాత్మతో బప్తిస్మిచ్చును అని తెలియజేశాడు. నేను ప్రవక్తను కాను, నేను మెస్సయాను కాను అని తెలియజేస్తున్నాడు. నేను ఎడారిలో ఒక స్వరమును మాత్రమే అని తెలియజేస్తున్నాడు. నేను ఆయన పాదరక్షకుల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను అని యోహాను తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, యోహాను తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి యేసు ప్రభు తనను హెచ్చిస్తున్నాడు.
బాప్తిస్మ యోహాను ప్రవక్తలందరికంటే గొప్పవాడు అని ప్రభువే స్వయంగా పలికాడు. ఈ లోకములో ఎవరెవరైతే తనను తాను తగ్గించుకుంటారో అటువంటి వారు దేవుని చేత హెచ్చింపబడతారు. ప్రియ సహోదర సహోదరులారా, మన జీవితంలో ఎప్పుడు కూడా ప్రభుని హెచ్చించాలి, ప్రభు హెచ్చింపబడాలి, ప్రభు యొక్క నామము హెచ్చింపబడాలి అని కోరుకోవాలి. కానీ చాలా సందర్భాల్లో మనల్ని మనం హెచ్చించుకుంటున్నాం, మన పేరు ప్రఖ్యాతల కోసం ప్రాకులాడుతున్నాం. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క నామము మహిమపరచాలి, హెచ్చింపబడాలి, దైవ చిత్తం నెరవేరాలని కోరుకుంటామో అప్పుడు దేవుడు మనలను లేవనెత్తుతాడు, దేవుడు మనలను హెచ్చిస్తాడు. ప్రియ సహోదర సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, బాప్తిస్మ యోహాను తనను తాను తగ్గించుకున్నాడు. ఆయన హెచ్చింపబడాలి, తగ్గింపబడాలి అని కోరుకున్నాడు. మేము కూడా ఈ భూలోకములో ఎప్పుడు కూడా నీ నామాన్ని కీర్తించే భాగ్యాన్ని దయచేయండి. మేము తగ్గింపు మనసుతో జీవిస్తూ వినయముతో విశ్వాసంతో జీవించే గొప్ప విశ్వాసాన్ని మనసును మాకు ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.